నిజంగా ఒక్కొక్కసారి మనకు కూడా ఆ, ఎప్పుడో దేవుడు నిన్ను మారమని, పలానా దురలవాటు విధి వదిలిపెట్టమని, ఆ, ఒక మంచి జీవితం జీవించమని ప్రభు నిన్ను ప్రేరేపిస్తా ఉంటే నిర్లక్ష్యం చేసి, ఇప్పుడు కాదులే, యేసు ప్రభు మంచి దేవుడే, ఆయన గొప్పవాడే, ఆయనకి నాకు కూడా నమ్మకం ఉంది, ఆయన నాకు కూడా ఏదో మేలు చేశాడు, అయితే ఇప్పుడే కాదు, ఈ సమయం కాదు, ఇంకొక సమయం వస్తుంది, ఆ సమయంలో అప్పుడు వెళ్దాంలే అనుకుంటే, ఈ సమయము దాట వేసుకుంటే ఒకవేళ మరలా నీకు ఈ అవకాశం రాదేమో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఒకవేళ ఎప్పుడో నీకు బాధ కలిగిద్ది, అప్పుడు యేసు కావాలి, సువార్త కావాలి, పరలోకం రాజ్యం కావాలి, నేను కూడా ఆ పట్టణాన్ని చేరుకోవాలని నీవు నాశనానికి వెళ్ళిన తర్వాత, పాతాళానికి వెళ్ళిన తర్వాత, నరకానికి వెళ్ళిన తర్వాత అక్కడ కన్నీళ్లు విడిచి, అయ్యో మా ఇంటి ప్రక్కన సువార్త వినపడేది, మేము వినలేదు, ఇప్పుడు మేము నరకానికి వచ్చామని అక్కడ కన్నీళ్లు విడిచి శ్రద్ధగా వెతికినా, ఎంత మారు మనసు పొందాలని అవకాశంగా చూసుకున్నా ఇక మారు మనసు పొందే అవకాశం మూయబడుతుంది. అందుకే అంటున్నాడు, సమయం ఉండగా రక్షణ పొందుటకు ఇదే చక్కటి అవకాశం.